Hello అండి, welcome to SKP handlooms. ఆషాఢం ఆఫర్స్లో ఉన్న శారీస్ అండి. ఇవి వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మిస్సింగ్ చెక్స్ వచ్చి బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఈ రకంగా కాంట్రాస్ట్లో ఉంటుంది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. నేను షార్ట్ వీడియోలో కొన్ని కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఫుల్ వీడియోలో అయితే మనకి ఫుల్ కలర్ చార్ట్ అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశాము. ఒకసారి ఫుల్ వీడియో అయితే చెక్ చేయండి. వీటి యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 2800, ప్రజెంట్ ఆఫర్లో 2200 రూపీస్ మాత్రమే. మీకు ఇందులోనే ఆఫర్లోనే ఈ రకంగా బిగ్ బార్డర్ వచ్చి కూడా ఉన్నాయి. చూడండి, మంచి bottle green combination, grey colour, మంచి డిఫరెంట్ కాంబినేషన్. ఇది అంతా కూడా డార్క్ కలర్ కాంబినేషన్లోనే వస్తుంది. ఇవి కూడా ఆఫర్లు ఉన్నాయండి. 3400 వర్త్ శారీస్ ఇవి. ఆఫర్లు అయితే 2600 రూపీస్ మాత్రమే. ఫుల్ వీడియో ఉందండి ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఈ టూ మోడల్సే కాదు, ఇంకా మనం పోచంపల్లి బార్డర్స్ వాటి గురించి కూడా మోడల్స్ ఆఫర్లో పెట్టినవి అయితే చూపించాము. సో వీటిలో ఏదైనా నచ్చినా కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాం.